Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో ఆ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ సూన్ లో ఉంది. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చాలా మంది ఆ మహిళా అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అదే ఆ సమయం వచ్చేసింది ఆల్రెడీ. మరి ఏ తేదీలోగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి ఉమెన్స్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ లో ముఖ్యంగా ఫోర్టీన్ థౌజండ్ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ లో ఉంది. మనకి మార్చి ఎయిత్ని డిఎస్ అంటే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ మాత్రం మనకు ఈ నెల థర్టీ ఫస్ట్ మార్చ్ లోపే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఆ, అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ సర్వం సిద్ధమైంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా వన్స్ అడగచ్చు. మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ చేయగానే కంప్లీట్ డీటెయిల్ ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తామండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.